నగరం ఆవరణలో మీరొక ఇంటిని నిర్మించడానికి ముందు వనస్థలంలో మీ కలల సౌధాన్ని నిర్మించండి. సంధ్యా సమయంలో మీరు ఇంటికి తిరిగి వచ్చేలా సుదూరంలో ఉన్న మీలోని ఏకాకి సంచారి కూడా రాకా తప్పదు. మీ ఇల్లు అంటే మీ విశాలమైన దేహం. అది సూర్యకిరణాలలో పెరుగుతుంది, చీకటి నీరవతలో నిదురాపోతుంది. పైగా అది స్వప్నరహితమూ కాదు. మీ ఇల్లు కలలు కనదా? స్వప్నంలో నగరాన్ని వదలి ఉపవనంలోనో కొండ శిఖరాలలోనో విహరించదా? మీ ఈ ఇళ్లనంతా పోగుచేసి నా పిడికిట్లో పట్టుకోగలిగితే విత్తనాలు చల్లేవాడిలా పొలాల పుట్రల్లోనూ అడవిలోనూ వాటిని చల్లగలిగితే ఎంత బావుండేది. లోయలు మీ వీధులై ఉంటే పచ్చటి గడ్డితో కప్పిన కాలుదారులే మీ సందుగొందులై ఉంటే ద్రాక్షవనంలో మీరు ఒకరినొకరు కలిసేవారు, భూగంధంతో గుమగుమలాడే దుస్తులను ధరించి వచ్చేవారు. కాని ఈ మాటలన్నీ ఇప్పుడే జరిగేలా లేవు. మీ పూర్వీకులు తమ భయాలతో మిమ్మల్నందరినీ మరీ దగ్గరగా కలిసి ఉండేలా చేశారు. ఆ భయము ఇంకా కొంతకాలము ఉంటుంది. మరికొంతకాలము మీ నగర సరిహద్దులు మీ ఇళ్లను మీ పొలాల నుంచి వేరుపరుస్తాయి. మీ ఇళ్లల్లో ఏముందో నాకు చెప్పండి. తలుపులను బిగించి మీరు కాపలా కాస్తున్నది దేనికి? అందులో శాంతం ఉందా? మీ శక్తిని వ్యక్తీకరించే గొప్ప తపన ఉందా? మీ స్మృతులు మీ మనోగిరి శిఖరాలను ఒకదానికొకటి కలిపి తలతలమనే కమానులు అందులో ఉన్నాయా? అందులో మీకు అందం, మీ హృదయాన్ని ఈ రాళ్ళు కట్టలతో నిర్మించిన వస్తువుల నుంచి పవిత్ర పర్వతాల శిఖరాల వైపు తీసుకొని పోయే అందం ఉందా? ఇవన్నీ మీ ఇళ్లలో ఉన్నాయా? కేవలం సౌఖ్యం కోసం, ఆ సౌఖ్యం పట్ల లాలనతో ఆ దొంగ బుద్ధి మొదట అతిథిలా ప్రవేశించి తరువాత గృహస్థుయై చివరికి యజమానిగా పరిణమించే ఈ బుద్ధులు మీకు ఉన్నాయా? అది మచ్చిక చేసుకునేవాడై మీ వ్యామోహకాంక్షల్నే తన అంకుశం కర్రలతో మెత్తబరిచి మిమ్మల్ని అరచేతి చిలుకగా చేసుకుంటుంది. దాని చేతులు పట్టులా మృదువుగా ఉన్నప్పటికీ హృదయం ఉక్కులా కఠినంగా ఉంటుంది. మీ పాన్పు పక్కనే నుంచుని మీ దేహ వ్యామోహాన్ని అపహాస్యం చేయాలని అది మిమ్మల్ని జోలపాడి నిద్రపుచ్చుతుంది. అది మీ పంచేంద్రియాలను ఎగతాళి చేస్తుంది. మిమ్మల్ని పగిలిన మట్టి పాత్రలుగా ముళ్ళ పొదల్లోకి విసరేస్తుంది. నిజంగానే సౌఖ్యం లాలస ఆత్మ ఉత్కట భావనను హత్య చేస్తుంది. ఆ తరువాత దాని శ్మశాన యాత్రలో తాను పళ్ళు నూరుతూ నడుచుకుంటూ పోతుంది. అయితే మీరు ఆకాశపుత్రులు. విశ్రాంతిలో అవిశ్రాంతులైన మీరు పంజరంలో చిక్కుకోరు, మచ్చికా కాబడరు. మీ ఇల్లు మీ జీవన నౌకకు లంగరు కాకుండా తెరచాపుకోయగా పరిణమించాలి. అది మీ గాయాన్ని దాచే గాజు గుడ్డ కాకుండా మీ కళ్ళను కాపాడే కను రెప్పలు కావాలి. గుమ్మంలోంచి ఎగరాలని మీరు మీ రెక్కలను ముడుచుకోవద్దు.
దూలాలు తగులుతాయని మీ తలలు వంచుకోవద్దు, లేదా గోడలు బీటలు పడి కూలిపడిపోతాయని ఊపిరి తీసుకోవటాన్ని తగ్గించుకునే భయమూ వద్దు. చనిపోయిన వారు బతికున్న వారి కోసం కట్టిన సమాధులలో మీరు ఉండనక్కరాలేదు. భవ్యంగా దివ్యంగా ఉన్నప్పటికీ మీ ఇల్లు మీ రహస్యాలను దాచదు, మీ ఆకాంక్షలకు ఆశ్రయము ఇయ్యదు. మీలోని నిస్సీనులు కేవలం ఆకాశహార్మ్యంలో నివసిస్తాయి. ఉదయపు మంచున ఆ హార్మ్యం తలుపులు, రాత్రి గీతాలు, నీరవనతలే దాని కిరీటలు. మీలోని నిస్సీమలు కేవలం ఆకాశ హార్మ్యంలో నివసిస్తాయి. ఉదయపు మంచున ఆ హార్మ్యం తలపులు, రాత్రి గీతాలు, నీరవనతలే దాని కిటికీలు. నేను మీతో ఉన్న కాలము అల్పం, మీతో ఆడిన మాటలు అంతకన్నా అల్పం. గాలిలా నేను తొందరపడడమూ లేదు, అయినా నేను వెళ్ళాల్సిందే. నేను అన్నది సత్యమే అయితే ఆ సత్యం స్పష్టమైన స్వరంతో మీ ఆలోచనలకు మరీ దగ్గరి శబ్దాలతో ప్రకటమవుతోంది. మీ చెవులలో నినదించిన నా స్వరం మంద్రమైనప్పుడు, మీ జ్ఞాపకంలో ఉన్న నా ప్రేమ మాయమైనప్పుడు నేను తిరిగి వస్తాను. మృత్యువు నన్ను దాచవచ్చు, మహామౌనం నన్ను ఆవరించవచ్చు. సుసమృద్ధమైన హృదయముతో, అదే విధముగా అధికంగా ప్రేమించే పెదవులతో నేను ఆత్మతో మాట్లాడుతాను. ప్రవక్త, the prophet.
Me B V S.